Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియోలో పెళ్లి కూతురు శారీ, ఇది తలంబ్రాల శారీ. పెళ్లి కూతురు కొంచెం బొద్దుగా ఉండడం వల్ల పట్టు saree ki కుచ్చిళ్ళు తక్కువగా వస్తాయని చెప్పేసి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని అయితే స్టిచ్ చేయించుకోకుండా శారీకి అయితే అటాచ్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ అనేది కొంగు వైపు అయితే వచ్చింది, పళ్ళు వైపు. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. చూడండి, మిడిల్లో అయితే బ్లౌజ్ పీస్కి అండ్ కొంగుకైతే మిడిల్లో గ్యాప్ అనేది ఉంటుంది, దాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. దీనికైతే మగ్గం వర్క్ వేయించాను బ్లౌజ్ పీస్కి. సో ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే అవసరం ఉండదు. దానికోసం అయితే ఈ బ్లౌజ్ పీస్ని కట్ చేసి శారీ యొక్క కట్టంచు ఉంటుంది కదా, అటు సైడ్ అయితే ఈ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేస్తాను. అప్పుడు కుచ్చిళ్ళు అనేటివి ఎక్కువగా వస్తాయి.